ఆదోని జిల్లా సాధన సమితి జేఏసీ కన్వీనర్ రఘురామయ్య గారికి మరియు ఈరోజు దీక్షలో కూర్చున్నటువంటి ఏఐటియుసి ట్రేడ్ యూనియన్ నాయకులకు, ఇక్కడ ఆర్గనైజర్లు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆదోని ప్రాంతాన్ని ఈరోజు రాష్ట్రంలోనే వెనకబడ్డ ప్రాంతం ఆదోని ప్రాంతం. ఈ ఆదోని ప్రాంతాన్ని అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలి. ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ప్రతి పౌరుడు కూడా స్పందించాలి, ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు స్పందించాలి. మనకున్న కార్యక్రమం ఏకైక కార్యక్రమం ఆదోని జిల్లాని చేసుకోవడం. ఆదోని జిల్లాని చేసుకుంటే ఎవరు పోరాడినా, ఎవరు చెప్పినా, ఏ పార్టీ వచ్చినా, ఏ రాజకీయం జరిగినా, ఎవరు వచ్చినా అను దానికి ఆటోమేటిక్గా, ఎందుకంటే జిల్లా కేంద్రమైనప్పుడు దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు కానీ, జిల్లా కేంద్రంలో ఏ ఏ కార్యాలయాలు ఉండాలో అన్ని కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయం, కలెక్టర్ గారి కార్యాలయం, ఎస్పీ గారి కార్యాలయం, వ్యవసాయ శాఖ కార్యాలయం, మరి విద్యాశాఖ కార్యాలయాలు, ఎవరికి ఏం కావాలో అన్ని కార్యాలయాలు, ఎంప్లాయ్మెంట్ ఆఫీసు అన్ని కూడా ఇక్కడ, హాస్పిటళ్ళు, మెయిన్గా హాస్పిటళ్ళు, మెడికల్ కాలేజీ అన్నీ కూడా ఇక్కడ వనగూరుతాయి. అది ఒక సిస్టమ్, అది ఒక జిల్లా కేంద్రం అంటే. మనము ఎన్నోటి కోసము సమస్యలు పోరాడే బదులు జిల్లా కేంద్రాని కోసం పోరాడితే ఆదోని ప్రాంతాన్ని అరవై శాతం డెవలప్మెంట్, అరవై శాతం అభివృద్ధి చేసుకున్నట్టే లెక్క. ఆ తర్వాత మిగతా సమస్యలపైన ఎవరు ఎట్లా అనేది ఆ రోజు ఆ రోజున్న సమస్యలను బట్టి పోరాడతారు. కాబట్టి ఆదోని జిల్లా కేంద్రం చేసుకోవాలనుకుంటే ఈరోజు రాజకీయంగా నేను రాజకీయంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మాట్లాడుతూ ఉన్నాను ఏం జరిగిందనేది. ఎందుకంటే కలిసున్న రాష్ట్రం రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రైతుల కోసం ఇచ్చిన మాట కూడా ఉచిత విద్యుత్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ అన్నీ చేయగలిగాడు. ఆయన ఈరోజు జనం గుండెల్లో ఉండిపోయాడు. మరి అకస్మాత్తుగా అనుకోకోకుండా మరి చనిపోవడం జరిగింది కాబట్టి కొంత అభివృద్ధి ఆగిపోయింది. ఆ తర్వాత మరి పోరాటం చేసినాం, సమైక్యాంధ్ర కోసం పోరాటం చేసినాం. ఎందుకంటే మనం విడిపోతే మనం అరవై సంవత్సరాలు అభివృద్ధి చేసినటువంటి హైదరాబాద్ నగరాన్ని కోల్పోతాం, మన పిల్లలకి ఉద్యోగాలు రావు, మన పిల్లలు నాన్ లోకల్ అయిపోతారు హైదరాబాద్ కానీ మనం పోరాటం చేసినాం. ఈ విధంగానే నాలుగు రాజధానులు పోగొట్టుకున్నాం. ఇప్పటికే తెలుగు రాష్ట్రానికి మద్రాసు రాష్ట్ర మద్రాసు రాజధానిగా ఉండింది ఒకప్పుడు మొదట్లో, తర్వాత రెండవది కర్నూలు, మన కర్నూలు జిల్లా కర్నూలుకి మన కర్నూలు నగరాన్నే రాజధాని చేస్తే దాన్ని కూడా రెండు రెండేళ్లలోనే మనము తెలంగాణకు త్యాగం చేయాల్సి వచ్చింది. మరి హైదరాబాద్ రాజధాని అరవై ఏళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్క జిల్లావాసి ప్రతి ఒక్కరు శ్రమ చేస్తేనే అక్కడ హైదరాబాద్ అభివృద్ధి అయింది. అది అది వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ, అధికార కేంద్రీకరణ జరిగింది అక్కడ. అంటే మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్నే అభివృద్ధి చేశాం. మొత్తం అన్ని పారిశ్రామికంగా, వ్యాపార పరంగా ప్రతి ఒక్కరు కూడా అంత అంత అభివృద్ధి చెందిన దాన్ని పోగొట్టుకున్నాం. సరే పోనీ రాష్ట్రం విడిపోయింది, పాలకులు విడగొట్టారు. ఆ ఉద్యమం ఎలా జరిగింది? తెలంగాణ ఉద్యమం ప్రజలు ఏకమయ్యారు, ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు, రోడ్ల మీద వంటలు చేసుకున్నారు, రోడ్ల మీద వంటలు చేసుకొని రోడ్ల మీద పడుకున్నారు. అట్లా పాలకులకి కనువిప్పు కలగాల. ఆదోని జిల్లా కావాలంటే ఆ పోరాటం చేయాలా. ఆ పోరాటం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అట్లా చేస్తే తప్ప ఆదోని జిల్లా కాదు. ఈ విధంగా కూర్చుంటే మనం ఆదోని చిన్నగా కూర్చుంటే ఐదు నియోజకవర్గాల నుంచి స్పందన రావాలి. రాజకీయాలకు అతీతంగా మన సింగిల్ అజెండాగా ఎక్కడ కూడా మన అజెండా ఒక్కటే, జెండాలు వేరు కావచ్చు, అజెండా మాత్రం ఒక్కటేగా పిలుపునిచ్చి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి దీనిపై ముందుకు రావాల్సి ఉంది. మరి పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత అమరావతిని రాజధానిగా చేశారు. ఓకే, బాగుంది, కూటమి ప్రభుత్వమే చేసింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదమూడు జిల్లాలతోనే పరిపాలన సాగించింది, బాగుంది. తర్వాత పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు జిల్లాల్ని రెట్టింపు ఇరవై ఆరు జిల్లాలుగా చేసి పరిపాలన చేయడం జరిగింది. మంచిది, ఎందుకంటే ప్రజలకు సౌకర్యంగా ఉండాలని, ప్రజల దగ్గరికి పాలన తీసుకుపోవాలని జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలే కాదు, ప్రతి ఊర్లో కూడా ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలను ఏర్పాటు చేశారు. అది కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే. ఎందుకంటే ఈ కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆదివారము రెస్ట్ తప్ప మరి ఏడు రోజులు, వారంలో ఏడు రోజులు ఆరు రోజులు నిర్విరామంగా పనిచేస్తే తప్ప బతికే పరిస్థితి లేదు. మరి ఆ ప్రజలు ఎంఆర్ఓకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ పని జరగాలన్నా మండల కార్యాలయాలకు పోవాలంటే ఒకటి రెండు రోజులు వాళ్ళకి కూలీ కూడా లాస్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుండి ఈరోజు మార్పు వచ్చింది. ఈరోజు మనకి మన ఇంటి పక్కనే మనకి న్యాయం జరుగుతూ ఉంది, ఇంటి పక్కనే ప్రభుత్వ సర్వీసులు అందుతున్నాయి. అటువంటి విధానాన్ని, అటువంటి గాంధీజీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సృష్టించడానికి ఈరోజు చదువుకున్నటువంటి యువకులు, ఈరోజు అవిశ్రాంత విశ్రాంత ఉద్యోగులు, ఈరోజు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, మరి బార్ అసోసియేషన్ అడ్వకేట్లు, మరి వ్యాపార రంగాలు, రైతు రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మరి ఎన్నికల ముందు, మొన్న ఇరవై నాలుగు ఎన్నికల ముందు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, మరి లోకేష్ గారు అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఆదోని జిల్లా కేంద్రాన్ని చేయాలంటే పరిశీలిస్తామని చెప్పారు. పరిశీలిస్తామంటే దాని అర్థం బాగోగులు నిజ నిర్ధారణ కమిటీ నిజంగా వెనకబడిందా, నిజంగా ప్రజలకు అసౌకర్యం ఉందా లేదా అనేది ఒక కమిటీని వేయాలి. ఆ కమిటీ రావాలి. ఆ కమిటీ ఐదు నియోజకవర్గాలు తిరగాలి, అన్ని మండల కేంద్రాలు తిరగాలి, ప్రజా సేకరణ, ప్రజా అభిప్రాయ సేకరణ తీసుకోవాలి. తీసుకుంటే తప్ప ఇది వాస్తవమా కాదా అనేది తెలుస్తుంది. అటువంటి కార్యక్రమం చేయాలి. అటువంటి కార్యక్రమానికి ఈ రోజు కూటమి నాయకులు కూడా ముందుండి పోరాడాలా. కూటమి నాయకులు ఒక కమిటీ వేయమని చెప్పండి, నిజ నిర్ధారణ కమిటీని. నిజ నిర్ధారణ కమిటీ వేసి వెనకబడిందా లేదా, ఈ ఆదోని ప్రాంతం, ఈ ఆదోని డివిజన్ ఆలూరు ఒక పక్క మారిపోతా ఉంది. ప్రజలు సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మరి అన్ని విధాలుగా ఈ రోజు వెనకబడి ఉన్నారు. ఇటువంటి ప్రాంతాన్ని మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ కానీ, మరి కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు కూడా ఆలూరు నియోజకవర్గంలో చాలా గ్రామాలకి తాగునీరు సౌకర్యం కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడుస్తా ఉన్నా ఈ రోజు మంచినీళ్లు కూడా సాధించుకోలేకపోతే తెల్ల దొరలనైతే పారదోలేం కాదే. ఈ రోజు సరైన ప్రభుత్వాన్ని, సరైన నాయకుణ్ణి ఈ రోజు మనం తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు కూటమి కళ్ళు తెరవాలి. ఆదోని జిల్లా కేంద్రం చేసేంత వరకు కూడా మేము సాయశక్తుల మేము అన్ని విధాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఐదు నియోజకవర్గాలని ఏకం చేయాల్సిందే. ఐదు నియోజకవర్గాల్లో ప్రతి మండలంలో ఒక కమిటీ వేయాల్సిందే, జేఏసీ. ఎందుకంటే ఇది రాజకీయంగా మనం చెప్పుకునేది రాజకీయాలకు అతీతంగా చేయాల్సిన పని. ఇప్పుడు రాజకీయంలో ఉన్నాం మేము, రాజకీయాన్ని పక్కకు పెట్టి మేము ఇండిపెండెంట్ గా వచ్చి ఆదోని జిల్లా కేంద్రాన్ని కావాలంటే అన్ని పార్టీలు సహకరిస్తాయి. ఒక పార్టీ ముందుకు వస్తే ఇంకో పార్టీ సహకరించదు. అది రాజకీయ నేపథ్యమే అది. కాబట్టి ఎవరికి ఏం పేరు వస్తుందో, ఎవరు ఏ పార్టీకి వస్తుందో అనేది ఉంటాయి ఎవరి మనసులో అనేది వాస్తవం. కాబట్టి ఎవరైనా సరే జిల్లా గురించి చదువుకున్నటువంటి విజ్ఞానులు, చదువుకున్నటువంటి మరి యువకులు, మరి వీళ్ళందరూ కూడా ఏదైతే అవిశ్ర మన విశ్రాంత ఉద్యోగులు, టీచర్లు ఉన్నారు, మరి అన్నీ వస్తాయి. ఇండ్ల దగ్గర అన్ని బ్రహ్మాండంగా చెప్తారు, బ్రహ్మాండంగా మాట్లాడతారు. అది కాదు కావాల్సినది. సమాజానికి బాగా కావాలంటే చెయ్యి చెయ్యి కలపాల, ఒక్కరు చేసేది కాదు ఇది ఈ ఉద్యమం. ఎందుకంటే మన కళ్ళ ముందు చూసిన ఉద్యమాలు ఎన్నో చూసాం, ఎన్నో చాలా ఎన్ని ఉద్యమాలు. ఈ మధ్య కాలంలో మన పిల్లలకంతా తెలిసాల్సిన ఉద్యమం తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం అంత భీకరంగా చేశారు కాబట్టి ఆ రోజున సోనియా గాంధీ గారు కళ్ళు తెరిచి వాళ్ళకి మరి రాజధాని ప్రాంతాన్ని, ఒక రాష్ట్రాన్ని విభజన చేయడం జరిగింది. ఈ రోజు మనకు కావాల్సింది ఒకటే, జాక్ జేఏసీ యాక్టివ్ కావాలా, అందరూ దాంట్లోకి యాక్షన్ తీసుకోండి. రాజకీయ నాయకుల్ని ప్రతి ఒక్కరితో సంబంధాలుండి ఏమీ ఆశించకుండా ఏమీ ఆశించకుండా నిజం అంటే మనము ఏదైనా సర్వీస్ చేయాలనుకున్నప్పుడు ఆ కమిటీ ఎట్లుండాలంటే ఎవరి వైపు మొగ్గు కాదు, ఆదోని జిల్లా వైపు ఎవరు మొగ్గు చూపిస్తారో వాళ్ళు మనకు కావాలా, దాన్ని తీసుకురావాలా, దాన్ని ముందుకు తీసుకురావాలా. దాన్ని నడపాలంటే ఉద్యమం, ఉద్యమ స్వరూపం, ఉద్యమము మరి తీవ్రంగా కొనసాగాలంటే ప్రతి ఒక్కరు కూడా కదలాల్సిందే, అన్ని సంఘాలు మద్దతు ఇయ్యాల్సిందే. ఈ సంఘాలన్నిటికి కూడా ఒక్కటి ఒక్కటే జరగదు. దీనికి కీలకమైన పాత్ర మరి ఎవరు? మీడియా సోదరులు. మీడియా వాళ్ళు కూడా సహకరించాలా. మీడియా సోదరులు కూడా ఒక పక్క, వాళ్ళు కూడా మరి ఫోర్త్ ఎస్టేట్ లో వాళ్ళు కూడా ఒక భాగం. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలా. ఆదోని జిల్లాను చేసుకుంటే మన పిల్లలకు అవంతకమే ఉద్యోగాలు వస్తాయి. మన మన పారిశ్రామికవేత్తలు ఇక్కడ లేరా? ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు లేరా? పెట్టుబడులు పెట్టి చేసే వాళ్ళు లేరా? అక్కడే ఉన్నారా? ఇక్కడ కూడా చేయగలుగుతాం. ఇక్కడ కూడా వ్యవసాయ పరంగా ఇక్కడ కూడా మరి పరిశ్రమలు ఏర్పాటు చేసే వాళ్ళు ఉన్నారు. మరి పత్తి ఇంతకు ముందు ఆదోని రెండో బాంబేగా, సెకండ్ బాంబేగా స్వాతంత్రం వచ్చినప్పుడే పిలువబడేది. అటువంటి పరిస్థితిని ఈ రోజు అత్యంత దారుణంగా ఆదోని ప్రాంతం వెనకబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ప్రతి ఒక్కరూ ఉద్యమంలోకి తీసుకెళ్లాలా. దానికి కావాల్సినటువంటి మరి సమా దానికి కావాల్సినటువంటి అన్ని హంగులు ఉండాలి. ఈరోజు నడవాలంటే జేఏసీకి అన్ని ఉంటేనే నడుస్తాయి. ఏది కూడా ఒక మాటలు చెప్తే రాదు. అన్ని దానికి కావాల్సిన చందాల రూపంలో రాజకీయ నాయకులు కానీ వ్యాపార రంగాలు కానీ అందరూ దాని మీద వాళ్ళు వాళ్ళు దాని మీద దృష్టి పెట్టి నడిపించేదానికి ఏదైతే ఇంధనం కావాలో ఇంధనం కూడా అవసరం. కాబట్టి మనం ఇదంతా ఒక్కసారి ఒక్కటై ఆదోని జిల్లా కేంద్రాన్ని చేసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మరి నీటిపారుదల రంగాన్ని కూడా తీసుకురాగలుగుతాం. మన జిల్లాకి రావాల్సిన, మన కోట రావాల్సిన అన్ని కూడా తీసుకురాగలుగుతాం. ఇక్కడ కూడా నాయకులు ఎదుగుతారు. ఇక్కడ కూడా నాయకులు కూడా మరి ఆదోనిలో కూడా అవకాశాలు దొరుకుతాయి. ఆదోనిని అభివృద్ధి చేసుకున్న వాళ్ళమైతాం. మరి ఈ ఇవన్నీ కూడా గమనించి తప్పకుండా ఈ అవకాశాన్ని మేమైతే ఎప్పుడు అందుబాటులో ఉండడానికి, ఆదోని జిల్లా కేంద్రం కావాలంటే ఏదేమైనా ఎప్పుడైనా అందుబాటులో ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా అన్ని నియోజకవర్గాల ప్రజలు కూడా ఇది మరి అమరావతి రాజధానికి ఈనపడే అంత ఉద్యమం చేయాలా. పెద్ద ఒక అందరూ ఐదు నియోజకవర్గాలు కలిపి ఒక పెద్ద ర్యాలీ తీయాలా, ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలా. ఆ నినాదం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి, కూటమికి అయితేనేం అన్ని రాజకీయ నాయకులందరికీ కూడా అమరావతికి ఈనపడాలా. అట్లా చేస్తే తప్ప ఆదోని జిల్లాను తీసుకురాలేము. ఇట్లా కావతే ఇట్లా సంవత్సరాలు చేసినా కూడా ఆ ఉద్యమం, ఈ ఉద్యమం ఎందుకంటే కష్టపడుతున్నారు. కష్టపడే వాళ్ళకి ఇంకా మనము ఉత్సాహాన్ని ఇయ్యాల. ఆ ఉత్సాహం ఇయ్యాలంటే ఇంకా అందరు కలవాల. కాబట్టి మరి న్యూట్రల్గా ఉండే పీపుల్ ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో అందరూ కూడా ముందుకొచ్చి ఈ జేఏసీని ముందుకు నడిపించడానికి మీరంతా శాయశక్తులా కృషి చేస్తారని చెప్పి ఆదోని జిల్లా కేంద్రం కోసం ఎటువంటి త్యాగాలకైనా మేము సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను.